Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి అన్ని టీంలకు ప్లే ఆఫ్ చేరాలంటే ఇంకెన్ని మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది, ఇంకెన్ని పాయింట్లు వస్తే వాళ్ళు ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంది. అదేవిధంగా మూడు టీములు మాత్రమైతే IPL two thousand twenty five నుంచి అయితే దాదాపు అంటే దాదాపు ఇంటికి పోయినట్టే చెప్పుకోవచ్చు. ఆ మూడు జట్లు ఏంటి, మిగతా జట్లకు వచ్చేసరికి ప్లే ఆఫ్ ఏ విధంగా ఉంది, ఎలా ఉన్నాయి, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పటి వరకు వచ్చేసి ఇరవై ఏడు మ్యాచ్లు అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. దాదాపు ప్లే ఆఫ్ రేస్లో వచ్చేసరికి ఏ ఏ జట్లు పోతున్నాయి అయితే క్లియర్ కట్గా అయితే ఒక Scenario అయితే వస్తుంది. మరి ఇదే విధంగా ఉంటుందంటే చెప్పలేము, ఎందుకంటే ఇంకా సగం ఎడిషన్ ముగిసే సమయానికి ఇంకా కొన్ని మ్యాచ్లు అయితే ఉండడం జరిగినాయి. మిగతా సగం ఎడిషన్లో ఎటువంటి మార్పులు చేసే అవకాశం ఉందో, ఎప్పుడు జట్లు ఎట్లా రాణిస్తాయో అయితే ఊహించలేం. కాకపోతే ప్రజెంట్ Scenario ప్రకారం చూసుకుంటే ప్లే ఆఫ్ చేరాలంటే ఏ జట్లకు ఎన్ని పాయింట్లు కావాలి, ఎన్ని మ్యాచ్లు గెల గెలవాల్సి ఉంది, ప్రజెంట్ ఇంకెన్ని మ్యాచ్లు ఉన్నాయి ఆ జట్లకు అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా IPL two thousand twenty five నుంచి అయితే మూడు జట్లు మాత్రమైతే ఇంటికి పోయినట్టే లెక్క అని చెప్పుకోవచ్చు. రాబోయే మ్యాచ్లను బట్టి వాళ్ళకైతే ప్లే ఆఫ్ ఆశలు అయితే ఉంటాయి. రాబోయే మూడు మ్యాచ్ల వాళ్ళకు గెలవకపోతే మాత్రమైతే వాళ్ళ ప్లే ఆఫ్ నుంచి దాదాపు అంటే దాదాపు ఇంటికి పోయినట్టే చెప్పుకోవచ్చు. ఆ మూడు జట్లు ఏంటి అంటే ముంబై ఇండియన్స్, sunrisers Hyderabad, చెన్నై super king. ఈ మూడు జట్లు మాత్రమైతే ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేక పూర్తి అంటే పూర్తి నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ మూడు జట్లు వచ్చేసరికి ఐదు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. ఐదు మ్యాచ్లు ఒక్కొక్క మ్యాచ్ మాత్రమే గెలిచాయి, నాలుగు నాలుగు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ అయితే ఐదు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. మూడు జట్లు ప్లే ఆఫ్ చేరాలంటే చాలా అంటే చాలా కష్టం. రాబోయే మ్యాచ్లు గెల అన్ని మ్యాచ్ల్లోనే గెలిస్తే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ మూడు టీంల పొజిషన్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ ఎనిమిదో పొజిషన్లో అవుతుంది రెండు పాయింట్లతోటి. నెట్ రన్ రేట్ వచ్చేసరికి మైనస్ ఉంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్ తొమ్మిదో పొజిషన్ ఉంది, పా పాయింట్లు చూసుకుంటే రెండు పాయింట్లు అయితే ఉండడం జరిగింది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి మైనస్ వన్ పాయింట్ ఫైవ్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా పదో పొజిషన్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ఉంది, నాలుగు మ్యాచ్లు ఓడిపోయి రెండు పాయింట్లతోటి. నెట్ రన్ రేట్ వచ్చేసరికి మైనస్ వన్ పాయింట్ సిక్స్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ ఇంకా వచ్చేసరికి తొమ్మిది మ్యాచ్లు అయితే ఉన్నాయి. తొమ్మిది మ్యాచ్లు కనీసం కనీసం ఏడు నుంచి ఎనిమిది మ్యాచ్లు అయితే గెలవాలి. తొమ్మిది మ్యాచ్లు ఏడు నుంచి ఎనిమిది మ్యాచ్లు గెలవాలంటే రాబోయే మ్యాచ్ల్లో అన్ని మ్యాచ్లు గెలిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ వెళ్ళే అవకాశం ఉంది. ఆ తర్వాత చెన్నై సూపర్ కింగ్కి వచ్చేసరికి ఎనిమిది మ్యాచ్లే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎనిమిది మ్యాచ్లు ఎనిమిది మ్యాచ్లు గెలవాల్సి అయితే ఉంటుంది.
ముంబై ఇండియన్స్కి వచ్చేసరికి తొమ్మిది మ్యాచ్లు ఉన్నాయి. అందులో ఎనిమిది మ్యాచ్లు అయితే గెలవాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్గా మూడు టీములు మాత్రమే ఈ సీజన్లో గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మూడు టీములకు ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంది. ఒకసారి చూసుకుంటే ముంబై ఇండియన్స్కి వచ్చేసరికి పదకొండు పర్ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంది. చెన్నై సూపర్ కింగ్ ఆరు పర్సెంట్, సన్ రైజర్స్ హైదరాబాద్కి వచ్చేసరికి నాలుగు ప నాలుగు పర్సెంట్ మాత్రమే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మూడు జట్లు మాత్రం అయితే దారుణమైన ప్రదర్శన అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ విషయానికి వచ్చినట్లయితే ఐదు మ్యాచ్లు ఆడి రెండు మ్యాచ్లు గెలిచి మూడు మ్యాచ్లు ఓడిపోయి పాయింట్ టేబుల్లో చూసుకుంటే సెవెంత్ పొజిషన్లో అవుతుంది నాలుగు పాయింట్లతో. నెట్ రన్ రేట్ వచ్చేసరికి మైనస్ జీరో పాయింట్ సెవెన్ అయితే ఉండడం జరిగింది. రాజస్థాన్ రాయల్స్ ప్లే ఆఫ్ చేరాలంటే మిగిలిన తొమ్మిది మ్యాచ్లు వచ్చేసరికి కనీసం అంటే కనీసం ఆరు మ్యాచ్లు అయితే గెలిస్తేనే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్దిగా బెటర్ పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. యావరేజ్గా చూసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్టయితే లక్నో సూపర్ జాయింట్ ఈ సీజన్లో ఓవరాల్గా ఐదు మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో మూడు మ్యాచ్లు గెలిచి రెండు మ్యాచ్లు ఓడిపోయి పాయింట్ టేబుల్లో చూసుకుంటే ఆరో పొజిషన్ ఆరు పాయింట్లతోనైతే ఉండడం జరిగింది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి my plus zero point zero seven అయితే ఉండడం జరిగింది. మంచి పొజిషన్లో అయితే లక్నో సూపర్ జాయింట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా లక్నో సూపర్ జాయింట్కి వచ్చేసరికి తొమ్మిది మ్యాచ్లు ఉన్నాయి. తొమ్మిది మ్యాచ్లు కనీసం ఐదు మ్యాచ్లు గెలిస్తే ఈజీగా అంటే ఈజీగా ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా లక్నో సూపర్ జాయింట్కి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి ఫిఫ్త్ పొజిషన్లో అయితే ఉంది. ఓవరాల్గా నాలుగు మ్యాచ్లు ఆడిన పంజాబ్ మూడు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. ఆరు పాయింట్లతోనే ఐదో పొజిషన్లో అయితే ఉంది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి ప్లస్ జీరో పాయింట్ టూ అయితే ఉండడం జరిగింది. ఇంకా పంజాబ్ కింగ్స్కి వచ్చేసరికి పది మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. పది మ్యాచ్లు కనీసం కనీసం ఆరు మ్యాచ్లు గెలిస్తే పంజాబ్ కింగ్స్ ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. పంజాబ్ కింగ్స్కి వచ్చేసరికి ఫిఫ్టీ టూ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐదు మ్యాచ్లు ఆడి మూడు మ్యాచ్లు గెలిచి రెండు మ్యాచ్లు ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే ప్రజెంట్ ఫోర్త్ పొజిషన్లో ఉంది ఆరు పాయింట్లతోని. నెట్ రన్ రేట్ వచ్చేసరికి ప్లస్ జీరో పాయింట్ ఫైవ్ అయితే ఉండడం జరిగింది. ఇంకా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు వచ్చేసరికి తొమ్మిది మ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ తొమ్మిది మ్యాచ్లో కనీసం వచ్చేసరికి ఆరు మ్యాచ్లు అయితే గెలవాల్సి అయితే ఉంటుంది. అప్పుడు ఆర్సీబీ మాత్రం అయితే ప్లే ఆఫ్ చేరుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆర్సీబీ మాత్రం అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే మెండుగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు మాత్రమైతే. ఆ తర్వాత చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్టే ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ థర్డ్ పొజిషన్లో ఉంది ఆరు పాయింట్లతోటి. ఆరు మ్యాచ్లు ఆడి మూడు మ్యాచ్లు గెలిచి మూడు మ్యాచ్లు ఓడిపోవడం జరిగింది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి జీరో పాయింట్ ఎయిట్ అయితే ఉండడం జరిగింది అనుకో. ఓవరాల్గా చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్కి ఇంకా తొమ్మిది మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. ఇంకా ఎనిమిది మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. ఎనిమిది మ్యాచ్లు కనీసం ఆరు మ్యాచ్లు గెలిస్తే ఫైనల్ ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు కోల్కతా నైట్ రైడర్కి మాత్రమైతే. కోల్కతా నైట్ రైడర్కు ప్లే ఆఫ్ చేరాలంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఛాయిస్ ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా Royal Challengers Bengaluru, Punjab Kings, Kolkata Knight almost fifty నుంచి ఫిఫ్టీ ఫైవ్ మధ్య పర్సంటేజ్ అయితే ఉండడం జరిగింది. మూడు మూడు జట్ల మధ్య అయితే రసవత్తంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు పాయింట్ టేబుల్లో వచ్చేసరికి. ఆ తర్వాత టాప్ టూలో వచ్చేసరికి టాప్ టూలో ఢిల్లీ క్యాపిటల్ అయితే ఉండడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్ ఆడిన నాలుగు మ్యాచ్లో నాలుగు మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. ఓవరాల్గా ఎనిమిది పాయింట్లతోనైతే సెకండ్ పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ వచ్చేసరికి ప్లస్ వన్ పాయింట్ టూ అయితే ఉండడం జరిగింది. మంచి పొజిషన్లో అయితే ఉండడం జరిగింది ఢి ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే. అదేవిధంగా ప్లే ఆఫ్ చేరడానికి అయితే దాదాపు నైంటీ నైన్ ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్కి మాత్రం అయితే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఇంకా ఢిల్లీ క్యాపిటల్కి వచ్చేసరికి పది మ్యాచ్లు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. పది మ్యాచ్లో నాలుగు మ్యాచ్లు గెలిస్తే ఈజీగా అంటే ఈజీగా ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కన్ ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్టయితే గుజరాత్ టైటాన్ ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుంది. ఓవరాల్గా ఐదు మ్యాచ్లు ఆడి నాలుగు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్లో ఓడిపోవడం జరిగింది. ఎనిమిది పాయింట్లతోనైతే టాప్ పొజిషన్లో ఉంది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి ప్లస్ వన్ పాయింట్ ఫోర్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ కారణంగా అయితే టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది గుజరాత్ టైటాన్స్ మాత్రమైతే. గుజరాత్ టైటాన్స్ ఇంకా తొమ్మిది మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. తొమ్మిది మ్యాచ్లో కనీసం నాలుగు మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్ చేరుతుంది గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే. గుజరాత్ టైటాన్స్ మంచి స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే గుజరాత్ టైటాన్స్ ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే పది జట్లలో చూసుకుంటే ఒక నాలుగు జట్లు మాత్రమైతే చాలా క్రిటికల్ పొజిషన్లో అయితే ఉండడం జరిగినాయి. మిగతా ఆరు జట్లు వచ్చేసరికి మంచి పొజిషన్లో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ నాలుగు జట్లు మాత్రమైతే ప్లే ఆఫ్ చేరడం చాలా అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. రాబోయే మ్యాచ్లో ఈ నాలుగు జట్లు మంచి ప్రదర్శన చేస్తేనే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. రాజస్థాన్ royal, ముంబై ఇండియన్స్, sun sunrisers Hyderabad, Chennai super king. మిగిలిన ఆరు జట్లకు మాత్రమైతే మంచి పర్సంటేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ప్లే ఆఫ్ చేరడానికి మాత్రమైతే. మరి చూద్దాం ఈ సీజన్లో వచ్చేసరికి ప్లే ఆఫ్ చేరే జట్ల గురించి క్లారిటీ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.